ఇది ఫోర్డ్ ఫిగో టైటానియం రెండు వేల పద్నాలుగు మోడల్ డీజిల్ వెహికల్ అండి. రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ఇరవై వేలు ఉంది. ధర కేవలం టూ ల్యాక్ ఫార్టీ థౌజండ్. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ అది క్యాష్ పెట్టుకోవాలి ఈ కార్కి. ధర తగ్గించుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. రెండు రెండు పది రెండు దాకా కూడా మాట్లాడుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది Volkswagen Polo Highline diesel vehicle రెండు వేల పదమూడు మోడలు, లక్ష తిరిగింది. ధర కేవలం టూ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉంది కార్కి. Volkswagen Polo comfort line రెండు వేల పద్నాలుగు, రెండు వేల పదిహేనులో రిజిస్టర్ అయింది. ఇది డీజిల్ వెహికల్ అండి. ఎనభై రెండు వేలు తిరిగింది. ధర కేవలం మూడు లక్షల ఎనభై వేలు. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ కార్ లోన్ చేస్తా. Renault Duster R X Z top end రెండు వేల పన్నెండు మోడల్ డీజిల్ వెహికల్, ఒక లక్ష ఒక వెయ్యి తిరిగింది. ధర మూడు లక్షల ఇరవై వేలు. ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ లోన్ చేయొచ్చు కార్కి. ఇది Hyundai i twenty Asta automatic petrol car రెండు వేల ఇరవై ఒకటి మోడల్. ఇది ఫుల్ టాప్ ఎండ్ అండి. టాప్ ఎండ్లో సన్ రూఫ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ పుష్ స్టార్ట్ అన్ని ఉంటుంది, స్టీరింగ్ కంట్రోల్, స్టీరింగ్ అన్ని ఉంటుంది. ఇందులో రెండు వేల ఇరవై ఒకటి పెట్రోల్ కారు, అరవై మూడు వేలు తిరిగింది. ధర కేవలం ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఉంది కారుకి. ఇది Hyundai i twenty Asta diesel vehicle రెండు వేల పద్నాలుగు మోడలు, తొంభై ఒక వేలు ఉంది. ధర కేవలం మూడు లక్షల తొంభై ఐదు వేలు మాత్రమే అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ దాకా ఈ కారు లోన్ చేయొచ్చు. ఇది మారుతి Ertiga V D I variant diesel car రెండు వేల పద్నాలుగు మోడలు, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు ఉంది. ధర కేవలం ఐదు లక్షల యాభై వేలు అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తాం. ఇది మహీంద్రా ఎక్స్యూవి మహీంద్రా ఎక్స్యూవి ఫైవ్ హండ్రెడ్ రెండు వేల పన్నెండు మోడలు డీజిల్ వెహికల్ అండి. Two thousand twelve diesel vehicle, ఒక లక్ష ఎనభై నాలుగు వేలు తిరిగింది. ధర కేవలం నాలుగు లక్షల యాభై వేలు. ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా దాదాపుగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేయొచ్చండి. ఇది హుండా ఇయాన్ రెండు వేల పదహారు మోడలు. ఇది పెట్రోల్ ఎల్పిజి, తొంభై రెండు వేలు తిరిగింది. ధర రెండు లక్షల ముప్పై వేలు, టూ లాక్ థర్టీ థౌసండ్. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తా. ఇది మారుతి సెలెరియో మారుతి సెలెరియో విఎక్స్ఐ వేరియంట్. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. రెండు వేల పదహారు మోడలు, ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. ధర కేవలం మూడు లక్షల ముప్పై వేలు మాత్రమే అండి. ఇంకా ధర తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా ఎయిటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తా. చాలా బాగుంది వెహికల్, తీసుకో తొందరగా. ఇది Hyundai Verna one point six S X variant diesel vehicle అండి. రెండు వేల పదమూడు మోడలు, రీడింగ్ వచ్చేసరికి ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉంది. ధర కేవలం మూడు లక్షల యాభై వేలు. ఇంకా తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా సెవెంటీ పర్సెంట్ ఈ కారు లోన్ చేస్తాం.